రైతు స్థలంలో ఇంటి యజమానికి చెప్పకుండా విద్యుత్ శాఖ అధికారులు మూడు విద్యుత్ పోల్స్ నాటిన సంఘటన కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేట గ్రామానికి చెందిన ధార రాజామణి సర్వే నెంబర్ ఎనిమిది వందల నాలుగు ఒకటి బార్ నాలుగు తనకు సంబంధించిన ఇరవై మూడు గుంటలలో భూమిలో విద్యుత్ శాఖ అధికారులు ఇంటి యజమానికి తెలపకుండానే మూడు విద్యుత్ స్తంభాలు పెట్టారని మహిళా రైతు దారా రాజామణి ఆవేదన వ్యక్తం చేశారు. గత పదహైదు రోజుల క్రితం ఫంక్షన్కు వెళ్లడం జరిగిందని, ఫంక్షన్కు పోయి తిరిగి వచ్చేసరికి మా భూమిలో మూడు విద్యుత్ కొత్త స్తంభాలు వేయడం జరిగిందని, ఈ విషయంపై విద్యుత్ ఏడి రామారెడ్డికి ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. పంట పండించుకొని పంటపైనే జీవనాధారం కొనసాగిస్తున్నామని, ఇప్పుడు కొత్తగా మూడు పోల్స్ వేయడం జరిగిందని, అంతకంటే ముందు ఎనిమిది పోల్స్ ఉన్నాయని, ఇరవై మూడు గుంటలలో మొత్తం పదకొండు పోల్స్ ఉన్నాయని, పాతవి మాకు తెలియకుండా వేశారని వదులుకున్నామని అన్నారు. కానీ ఇప్పుడు మాకు చెప్పకుండా మరొక మూడు విద్యుత్ స్తంభాలు వేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు పట్టించుకొని వెంటనే కొత్తగా వేసిన మూడు విద్యుత్ స్తంభాలను తీసివేయాలని, లేకపోతే ఇక్కడే వారి పేరుపైనే ఆత్మహత్య చేసుకుంటానని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం గ్రామ మాజీ సర్పంచ్, జిల్లా ఉపాధ్యక్షులు గిరెడ్డి మహేందర్ రెడ్డి మాట్లాడారు.
ఇక్కడ గుడి వరకు ఉంటుంది. ఇందులో నేను చాలా నష్టపోతున్నా. నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాతడం తప్పు కాదా? ఇన్ఫర్మేషన్ మొత్తమే లేదు. ఆల్రెడీ ఇన్ని కంబాలు ఉండంగా మళ్ళీ ఇవి వాతడం ఎంతవరకు కరెక్ట్ ఇది? నాకు నేను చాలా చెప్పాను కూడా, చెప్పిన వాళ్ళు ఎవరు స్పందించడం లేదు స్పందించడం లేదు. అందరి అధికారులకు చెప్పిన, ఏఈ గారికి చెప్పిన, ఏసీ గారికి చెప్పిన, అందరికి ప్రతి ఒక్క అధికారికి చెప్పిన నేను. సార్ అది ఫస్ట్ది, ఇది సెకండ్ది, ఇంకా ముందు ఇంకొకటి ఉన్నది. ఇక్కడ మూడో పోల్, మూడో పోల్ ఇది. ఇక్కడ నాకు మూడో పోల్ సార్ ఇది. ఇక్కడ నుంచి అక్కడ వరకు మూడు పోలు వాతీరు. మేము లేకుండా చూసి విద్యుత్ అధికారులు మాకు తెలియకుండా ఈ పోళ్ళు వాతిండ్రు. ఇక్కడ నుంచి ఆ మూడు పోళ్ళు ఆల్రెడీ మా పొలంలో పది కంబాలు ఉన్నాయి ఇంతకుముందు స్టార్టింగ్లోనే. ఇది మళ్ళీ ఇంక ఎక్స్ట్రా మూడు పోళ్ళు వాతీరు. దీనివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది, పంట పండించుకోలేకపోతున్నాం. ఒక రైతును ఇట్లా చేయడము అది కరె ఎంత కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది మాకు తెలియకుండా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు మాకు. కనీసం కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఇక్కడ కాదు మరి ఇంకెక్కడన్నా అని చెప్తుంటే కదా. నేను ఏఈ గారికి ఫోన్ చేశాను, ఇంకా ఏసీ గారికి కలిశాను, లెటర్ ఇచ్చాను, ఇంకా ఇంకా పై అధికారికి కూడా లెటర్ ఇచ్చాను. ఎవరికి ఇచ్చినా నాకు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తలేరు వాళ్ళు. నాకు చాలా ఇబ్బంది అవుతుంది దీనివల్ల. మేము పంట ఒక రైతుని నేను పంట పండించుకుంటేనే నేను బ్రతుకుతా. నాకు పంట పండించుకోకుండా నాకు ఇబ్బంది పెడుతున్నారు.